హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రతి తల్లి ఇంట్లో పిల్లలకి చేసి పెట్టాల్సిన రెసిపీ అండి. ఈ పిజ్జాలు బర్గర్లు వచ్చిన తర్వాత ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ మర్చిపోతున్నారు. అదేంటో కాదు, జొన్న పిట్టు. దాని గురించి ఇంకా ముందుగా వీడియోలోకి వెళ్ళినప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. ముందుగా జొన్న పిట్టు తయారు చేయడానికి ఒక కప్పు జొన్నలు, తెల్ల జొన్నలు లేదా పచ్చ జొన్నలు ఏదైనా తీసుకోవచ్చండి. తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ ఓవర్ నైట్ అంతా నానపెట్టండి. లేదా ఈవినింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ నానపెట్టి ఈవినింగ్ అయినా ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు. శుభ్రంగా నేను ఎర్లీ మార్నింగ్ నానపెట్టానండి. ఇవి ఈవినింగ్ టైంలో మరలా ఒకసారి వీటిని శుభ్రంగా కడిగి ఒక జాలీ గంటలో వేసి నీళ్లు వచ్చిన తర్వాత ఒక పొడి క్లాత్ మీద వేసి కొంచెం తడి తుడవాలండి. లేదా ఒక పావు గంట 20 నిమిషాలు ఫ్యాన్ కింద అయినా ఆరపెట్టచ్చు. తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. మనము ఇలా జొన్న పిట్టు చేసి పెట్టడం వల్ల అమ్మాయిలకి ముఖ్యంగా మెన్సెస్ అయినప్పుడు కానీ పీరియడ్స్లో ఉన్నప్పుడు కానీ చాలా మంచిదండి. చేసి పెట్టడం వల్ల పిల్లలకి నడుం బిగుస్తుంది. అమ్మాయిలకి, టీనేజ్ అమ్మాయిలకి కంపల్సరీ తినవలసిన రెసిపీ అండి. మన పాతకాలంలో అమ్మమ్మలు నాయనమ్మలు ఇలాగే చేసి పెట్టేవాళ్ళు. ఈ కాలంలో చాలామందికి ఇది తెలియట్లేదు. శుభ్రంగా ఆరిన తర్వాత చూడండి, మిక్సీ జార్లో వేసుకొని రవ్వలాగా పట్టుకోవాలి. మరీ మెత్తగా పిండిలాగా పట్టుకోకూడదండి. కొంచెం ఇడ్లీ రవ్వలాగా బరకగా బరకగా పట్టుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది జొన్న పిట్టు. ఈ విధంగా నేను మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను 2 బ్యాచ్ల్లాగా తీసుకున్నానండి. నానబెట్టుకున్న జొన్నల్ని 2 రవ్వలాగా పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఏమైనా ఉండల్లాగా ఉంటే పిండి మొత్తం చక్కగా నలుపుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి ఒక 2 నుంచి 3 యాలుక్కాయలు, ఒక అరచిప్ప ఎండు కొబ్బరి చిన్న ముక్కల్లాగా చేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పైన పేస్ట్ లాగా చేసుకోవద్దండి. చూడండి, కొంచెం లైట్ బరకగా చేసుకొని పెట్టుకోవాలి. ఇది కూడా మనం జొన్న పిండిలోకి వేసుకోవాలి. జొన్న పిండిలోకి వేసుకున్న తర్వాత జొన్న పిండి కొబ్బరి పొడి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం, తరిగిన బెల్లం తీసుకోండి. ఈ బెల్లాన్ని కూడా చక్కగా సన్నగా తరిగి మిక్సీలో వేసుకోవాలి. ఇలా మిక్సీలోకి మొత్తం బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం జొన్న రవ్వను కూడా ఇందులోకి వేసుకోవాలి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న జొన్న రవ్వను కొంచెం వేసుకుంటే ఏంటి అంటే బాగా కలుస్తుంది. ఇది మరీ మెత్తగా జావ జావ అవ్వకుండా ఉంటుంది. ఇందులోకి మొత్తం మిక్సీ పట్టుకున్న బెల్లాన్ని కూడా ఇందులోకి మొత్తం వేసేసుకొని చక్కగా మొత్తం తీసి వేసుకున్న తర్వాత 2-3 స్పూన్ల నెయ్యి కూడా ఈ మిశ్రమంలోకి వేసుకోవాలి. ఇలా 2 స్పూన్లు 3 స్పూన్లు లేదా తినే ఇష్టాన్ని బట్టి నెయ్యి వేసుకొని తర్వాత పిండిని చక్కగా బాగా కలపాలి. బాగా అస్సలు వాటర్ వేయొద్దండి, ఈ బెల్లంలో ఉండే జావే సరిపోతుంది. ఏదైనా చిన్న ముక్కల్లాగా గడ్డల్లాగా ఉంటే వాటిని కూడా చేత్తో నలిపేసేయండి. చక్కగా కరిగిపోవాలి బెల్లం అనేది. ఈ విధంగా మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని ఈ విధంగా రెడీ చేయాలి. ఇలా రెడీ చేసిన తర్వాత అది మరీ జారుగా ఉండకూడదండి పిండి. ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దాని ప్లేట్లకి నెయ్యి రాసుకొని వీటిని ఇడ్లీలాగా చేసుకొని వేసుకోవాలి. లేదా గిన్నెలో సగం వరకు వాటర్ తీసుకొని దాని మీద ఒక తడి క్లాత్ గట్టిగా బిగించి కట్టేసి దాని మీద జొన్న రవ్వ పోసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూడా ఉడికించుకొని చేయొచ్చు. ఈజీ ప్రాసెస్ లాగా ఉంటుందని నేను ఇడ్లీ పాత్రలో ప్లేట్లలోకి వేసి పెడుతున్నానండి. ఏదైనా ఇది ఆవిరి మీద ఉడికించుకోవాలి జొన్న పిట్టు అనేది. ఇడ్లీ పాత్రలో మరిన్ని నీళ్లు పోసి ఇడ్లీ పాత్రలో ప్లేట్లు పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో స్టవ్ ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకొని 25 to 30 minutes అనేది ఈ జొన్న పిట్టును ఉడికించాలండి. చక్కగా తర్వాత బాగా గట్టిగా ఉడుకుతాయి. అవి పిల్లలకి పెడితే ఎంతో మంచిదండి, నడుం బాగా బిగుస్తుంది. మనకి హెల్దీ అండ్ టేస్టీ జొన్న పిట్టు అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఈ విధంగా ఫాలో అయ్యి చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.